పగ ద్వేషం పెరిగితే నష్టం మనకే, సంతోషం చిరునవ్వులు పంచితే కలిగే ఆనందము మనకే అంటూ సందేశమిస్తూ దాదాపు 11 ఏళ్ల పాటు నిర్విరామంగా సాగిన ఓ సీరియల్కు ఇండియా బుక్ ఆఫ్ రికార్డుల్లో స్థానం దక్కింది. ETV లో 2001 నుంచి 2011 వరకు ప్రేక్షకులను అలరించినందుకు గాను ఆ సీరియల్ దర్శకుడు, రచయిత జి అనిల్ కుమార్కు ఈ అవార్డు సొంతమైంది. అత్యధిక కాలం ప్రసారమైన తెలుగు సీరియల్కు రచన, దర్శకత్వం చేసినందుకు గాను ఆయనకు ఈ రికార్డు దక్కింది. మల్లెమాల ప్రొడక్షన్లో ETV లో 3305 ఎపిసోడ్లు ప్రసారమై అందరినీ ఆకట్టుకున్న ఆ సీరియల్ ఏమిటి, ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్ దక్కడం ఎలా ఫీల్ అవుతున్నారు అన్న అంశాలపై జి అనిల్ కుమార్తో మా ప్రతినిధి రమ్య ముఖాముఖి.
సున్నితమైన భావోద్వేగాల్ని పండిస్తూ కుటుంబం అంతా సరదాగా నవ్వుతూ చూసేందుకు వీలుగా ప్రతి ఒక్కరూ ఆస్వాదించేలా అద్భుతంగా మలిచేవే సీరియళ్ళు. అందుకనే చూస్తే ప్రతి ఇంట్లో కూడా ఏదో ఒక సీరియల్ ఏదో ఒక సమయంలో మోగుతూనే ఉంటుంది. అలా అని ఏదో గంట 2 గంటలు, ఒక రోజు 2 రోజులు కాదు, దాదాపు ఏళ్లకేళ్లుగా సీరియళ్ళు ఒక వ్యక్తిని, ఒక కుటుంబాన్ని కట్టిపడేసి వాళ్ళు ఆ టైంకి స్క్రీన్కి అతుకుపోయేలా చేస్తాయి. అలాంటి ఓ సీరియల్కి సంబంధించి దాదాపు 11 ఏళ్ల పాటు సీరియల్ని అందరి మనసుకు హత్తుకునేలా డైరెక్ట్ చేయడం, దాని కథని రచించడం రెండూ చేసి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ని సొంతం చేసుకున్నటువంటి Director, Writer అనిల్ కుమార్ గారు మనతో ఉన్నారు. మరి ఇంతకీ ఏంటా సీరియల్ ఇంతకాలం పాటు, అంటే దాదాపు 11 ఏళ్ల పాటు ప్రేక్షకులను ఆకట్టుకునేలా ఎలా తీర్చిదిద్దారో ఆయన మాటలో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ముందుగా ఇండియా బుక్ ఆఫ్ రికార్డులో స్థానం సంపాదించుకున్నందుకు కంగ్రాచులేషన్స్. సో ఎలా అనిపిస్తోంది అంటే ఒక సీరియల్ డైరెక్టర్గా అండ్ రైటర్గా ఇంత మంచి గుర్తింపు రావడం ఎలా అనిపిస్తోంది?
చాలా సంతోషంగా ఉంది. నిజంగా మేము పడిన కష్టానికి ఈ ప్రోత్సాహం రావడం చాలా ఆనందంగా కూడా ఉంది. ఎందుకంటే మనసు మమత సీరియల్ అనేది ఒక జీవితాంతం మా యాజ్ ఏ డైరెక్టర్గా నాకు గుర్తుండిపోయే ఒక ప్రాజెక్ట్. సో దీనికి మేము ఛానల్ ఇచ్చిన ప్రోత్సాహం కానీ, లేకపోతే మా ప్రొడ్యూసర్ మల్లెమాల శ్యాంప్రసాద్ రెడ్డి గారు తీసుకున్న జాగ్రత్తలు కానీ ఈ సక్సెస్కి కారణం. సో ఇంత మంచి కథను కానీ ఇంత దీన్ని రిసీవ్ చేసుకోవడం కూడా నిజమైన సక్సెస్, ETV ప్రేక్షకులు ఇచ్చిన ఒక గొప్ప సక్సెస్.
దాదాపు 11 ఏళ్ళు, గంట అరగంటకే రోజులు రోజులు చిత్రీకరిస్తున్న రోజులు ఇవి. 11 ఏళ్ల పాటు ఒక సీరియల్ని అసలు ఎలా చిత్రీకరించారు?
<laughs> ఆ కథ అలాంటిది. ఆ కథ కోసం వెయిట్ చేసే జనం కూడా అలాంటి వాళ్ళే. ETV ప్రేక్షకులు ఎంతో అభిమానించిన, ఆదరించిన సీరియళ్ళు మనసు మమత.
సో ఒక కుటుంబానికి సంబంధించిన కథ అది. ఆ కుటుంబంలో ఉండే ఎంతమంది సభ్యులు ఉంటారో వాళ్ళందరికీ సంబంధించిన కథ. సో ఆటోమేటిక్గా వాళ్ళు ఆ కథలో ఏ ఎపిసోడ్ వచ్చినా కూడా దానికి అతుక్కుపోతారు. వాళ్ళది ప్రతి ఒక్కరికి వాళ్ళ కథ ఏనేమో అనిపించేటట్టుగా తీయడం కూడా ఒక స్పెషల్ అనమాట అది ఆ సీరియల్కి. పర్టికులర్గా నేను చాలా సీరియల్స్ చేశాను, కానీ జీవితంలో మర్చిపోలేని ఒక గొప్ప ప్రాజెక్టు మనసు మమత. అది ETV వాళ్ళు ఎంతో ప్రోత్సహిస్తూ తీసిన సీరియల్ అది. ETV వాళ్ళు సపోర్ట్ లేకుంటే ఏం చేయలేము. అలాగే ఆ సీరియల్ నిర్మాత శ్యాంప్రసాద్ రెడ్డి గారు, ప్రొడ్యూసరు మల్లెమాల, ఆయన తీసిన సీరియల్ అనమాట. ఆయన కూడా దానికి ఎంత ప్రోత్సహించాలో అంత కమిట్మెంట్తో చేశాడు ఆయన. సో ఒక మాటలో చెప్పాలంటే అది ఒక చిన్న చిన్న ఒక సినిమాలాగే తీసాము దాన్ని. ఎందుకంటే లొకేషన్స్ అన్నీ కూడా ఎవరు వెళ్ళలేని లొకేషన్స్కి మనసు మమత వెళ్ళి తీసామన్నమాట. ఎక్కడో నార్త్ ఇండియాలో పూనా దగ్గర మహాబలేశ్వర్ వెళ్ళాము. పొల్లాచిలో అసలు తమిళ సీరియల్స్ కూడా వెళ్ళని లొకేషన్స్ అది. పొల్లాచి కానీ ఊటీ కానీ దగ్గర దగ్గర 40 రోజులు అక్కడ ఉన్నాం. అలాగే వైజాగ్లో ఉన్న, అరకులో ఉన్న అన్ని లొకేషన్స్ కవర్ చేసాం మేము. 4 నెలల పాటు వైజాగ్లో కూర్చొని తీసాం అన్నమాట. సాధారణంగా సీరియల్కి అంత రేంజ్లో అంత పెట్టుబడితో ఎవరు అంత ఖర్చు పెట్టి ఎవరు తీరు. కానీ అదొక ఇదిగా గొప్ప విషయంగా తీసుకొని దాన్ని తీయడానికి అటు ఛానల్ కానీ ఇటు శ్యాంప్రసాద్ రెడ్డి గారు కానీ బాగా కమిట్మెంట్తో తీసడం జరిగింది. అందుకే అంత హిట్ అయింది. దానికి పునాది అంత గట్టిగా పడింది. ఆ పునాది మీద మేము ఇక ఎన్ని సంవత్సరాలు ఎపిసోడ్లు తీసినా కూడా జనం అట్లా అతుక్కుపోయి ఉన్నారన్నమాట.
సరే, అంటే నిజంగా కూడా ఒక హిట్ సినిమా ఒకరోజు శుక్రవారం సినిమా రిలీజ్ అయితే శుక్రవారం సాయంత్రానికి దాని కథ తెలిసిపోతుంది అండ్ దాని భవిష్యత్తు ఏంటో అర్థమవుతుంది. కానీ సీరియల్ అలా కాదు. మీరు అన్నారు హిట్ సీరియల్ అని. మనసు మమత నిజంగానే ఎంతోమంది ఆడవాళ్ళ మనసును కట్టిపడేసింది, కుటుంబ సభ్యులందరికీ నచ్చిన కథ. దాదాపు 11 ఏళ్ళు అంటే ప్రతి ఎపిసోడ్ కూడా కొత్త ట్విస్ట్ ఉండాలి, ఏ రోజుకు ఆ రోజు కొత్తదనం కనిపించాలి. సో మీరు రైటర్గా కూడా ఉన్నారు ఆ సీరియల్కి, డైరెక్టర్ కూడా మీరే. ఎలాంటి జాగ్రత్తలు తీసుకునేవాళ్ళు?
అంటే ఎపిసోడ్ ఎపిసోడ్కి మేము ఫినిషింగ్ ఇచ్చే ఒక బ్యాంగ్ అనండి, ఒక ముగింపులో ఉండే ఒక బిగువు, అది రెండో రోజుకి మళ్ళీ వాళ్ళు వచ్చి ఆ టైంకి సీరియల్ చూడాలనిపించే అంత ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తాం మేము. అది ప్రతి ఒక్కళ్ళు చేసే పనే. పర్టికులర్గా ఆ సబ్జెక్ట్కి అలా కుదిరింది. ఆ మనసు మమత సబ్జెక్ట్కి అందులో ఉండే పాత్రలు కానీ, చేసిన నటులు కానీ, మా టెక్నికల్ టీం వరకు చాలా గొప్పగా అందరూ చాలా ఓపికగా నాతో పాటు కోఆపరేట్ చేసి అన్నీ ఒక మంచి సాంగ్, మనసు మమత సాంగ్ వస్తేనే జనం గ్యాదర్ అయిపోయేవాళ్ళు. సో అలాగే 11 సంవత్సరాలంటే అంత ఈజీ అయిన విషయం కూడా కాదు అది.
సార్, ఎంటర్టైన్మెంట్ మాధ్యమం చూస్తే వెండితెర, బుల్లితెర. వెండితెర విషయానికి వస్తే సినిమాని ఎక్కువగా లీడ్ చేసేది అలా హీరోలు ఎక్కువగా కనిపిస్తుంటారు, చాలా తక్కువ హీరోయిన్ సెంట్రిక్ కనిపిస్తుంటాయి. కానీ బుల్లితెరలో సీరియల్ విషయానికి వస్తే పర్టికులర్గా కుటుంబ భావోద్వేగాలు కానివ్వండి, క్యారెక్టర్స్ కానీ ఎక్కువ ఆడవాళ్ళ క్యారెక్టర్లు చాలా స్ట్రాంగ్గా బలమైన క్యారెక్టర్లు ఉంటాయి. వీటికి మీకు ఇన్స్పిరేషన్ ఏంటి? మనసు మమతలో కూడా చాలా క్యారెక్టర్స్ అలా స్ట్రాంగ్ ఉమెన్ క్యారెక్టర్స్ కనిపిస్తూ ఉంటాయి, దాని గురించి ఏమంటారు?
అసలు బేసికల్గా సీరియళ్ళు ఎక్కువగా చూసేది మహిళలే. సో వాళ్ళ కోసం చేసేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచిస్తాం మేము. ముందు ఆడవాళ్ళ క్యారెక్టర్లు కానీ, వాళ్ళ పాత్రలు కానీ, వాళ్ళ ఒక్కొక్క క్యారెక్టర్ రిపీట్ లాగా ఉండకూడదు. ఒక క్యారెక్టర్ ఒక రకంగా ఒక సాక్రిఫైస్ క్యారెక్టర్ అయితే, ఇంకో క్యారెక్టర్ కొంచెం గట్టిగా మాట్లాడగలిగే క్యారెక్టర్, ఎమోషనల్ క్యారెక్టరు, లేకపోతే కొంచెం లో ప్రొఫైల్లో ఉండిపోయే క్యారెక్టర్లు, అంటే అణిగిమణిగి ఉండే క్యారెక్టర్లు, కొంచెం సాధు క్యారెక్టర్లు అనమాట. కొంతమంది అలా మా కథకి పరంగా ఉండేటట్టుగా మేము తయారు చేసుకుంటాం. అలాంటి క్యారెక్టర్ అయితే భిన్నంగా ఉండాలి. ఒక క్యారెక్టర్లో ఒక ఇంట్లో నలుగురు పాత్రలు ఉన్నారంటే ఆడవాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఉంటారు. ప్రతి ఇంట్లో కూడా అట్టగా ఉంటారు. అందరూ ఒకే రకంగా శాంత స్వరూపుల్లాగా ఉండకూడదు, లేకపోతే అందరూ గయ్యాళిలాగా ఉంటారు. ఒక్కొక్కళ్ళు వాళ్ళ వాళ్ళ పెరుగుదలను బట్టి కూడా ఉంటాయి కదా. పెరుగుదలను బట్టి ఉంటాయి, అంతస్తులు బట్టి ఉంటాయి, చుట్టుపక్కల ఎవరైతే సంఘంలో ఎంతమంది చుట్టుపక్కల ఉన్నారో వాళ్ళ బట్టి కూడా వాళ్ళు మారుతుంటారు క్యారెక్టర్ ప్రకారంగా. కథలో అందరూ హ్యాపీగానే ఉంటారు కదా. అందరూ హ్యాపీగా ఉంటే మొత్తం టోటల్గా ఒక స్వీట్ ఎక్కువ తినలేము మనం.
అవును,
అలాగే మధ్య మధ్యలో కొంచెం కారం కూడా తగులుతుండాలి అలాగనమాట. కానీ మేము ఎక్కువగా వాళ్ళకి తగ్గట్టుగానే తయారు చేస్తాం. ఆడవాళ్ళు చూస్తేనే మాకు సీరియల్ హ్యాపీగా ఉంటుంది మాకు. సో ఆడతో పాటు మగవాళ్ళు కూడా కూర్చుంటారు అనుకోండి, ఆ ప్రేక్షకులు కూడా ఉంటారు.
ఆటోమేటిక్గా ఇంట్లో లేడీస్ చూసినప్పుడు చూడాల్సి వస్తుంది
అంతే అంతే కదా. మొత్తం కుటుంబం అంతా మనసు మమతకు వచ్చిన ఇదేంటంటే కుటుంబం అంతా కూర్చొని చూశారు. ఆడవాళ్లే కాదు, మగవాళ్లే కాదు, ఇంట్లో పెద్దోళ్ళు, పిల్లలు అందరూ చూశారు. అదొక కమర్షియల్ ఎలిమెంట్తో ఒక సినిమాటిక్గా తీసామన్నమాట ఆ సినిమాని.
సార్. కానీ ETV సీరియల్ విషయానికి వస్తే మీరు చాలా కాలం నుంచి ఈటీవీతో మంచి అనుబంధం ఉంది, ఎన్నో సీరియల్స్ చేశారు. సో ETV సీరియల్స్ విషయానికి వస్తే ఒక హుందాతనం ఉంటుంది అండ్ కుటుంబం మొత్తం అంతా కూర్చునేలాగా ఉంటుంది, ఎక్కువ మరి విలనిజం అలా కాకుండా ఉంటాయి. సో మీరు వర్క్ చేశారు కాబట్టి మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
ETV ఛానల్ స్టార్ట్ అయినప్పుడు నేను ఫస్ట్ డైరెక్టర్ని ఆ ఛానల్కి. నాతోనే ఛానల్లో వండర్ బాయ్ అని చెప్పి ఒక సీరియల్ స్టార్ట్ చేశారు. అది నేను తీసిన మొదటి సీరియల్, ఈటీవీలో కూడా తీసిన మొదటి సీరియల్ అది. దాని తర్వాత సుమన్ గారు తయారు చేసిన అంతరంగాలు చేశాను, ఆయన సబ్జెక్ట్ అయిన విధి చేశాను. ఆ తర్వాత పద్మేహం కూడా సుమన్ గారి సబ్జెక్టే. ఆ తర్వాత నేను మల్లెమాలకి వెళ్ళి అక్కడ తూర్పు వెళ్ళే రైలు అని ఒక సీరియల్ చేశాను. దాని తర్వాత మనసు మమత, ఇప్పుడు రంగుల రాట్నం చేస్తున్నాను. ETV ఎక్కువగా చేశాను.
ప్లస్ ఇంకోటి ఏంటంటే రామోజీరావు గారుతో నాకున్న అనుబంధం కానీ, లేకపోతే ఆయన అంటే నాకున్న ఒక ప్రత్యేకమైన గౌరవం కానీ, నాకు ఇంకెక్కడికి వెళ్ళాలనిపించలే. సో ఆ బ్యానర్లో కాకుండా నాకు ముందు ఏంటంటే 92లో ఆ బ్యానర్లో ఉషాకిరణ్ బ్యానర్లో నేను ఒక పిక్చర్ చేయడం జరిగింది.
ఓకే.
జగన్నాథ్ అండ్ సన్స్ అని ఒక పిక్చర్ చేశాను. సో అలా నాకు ఆ సంస్థతో నాకు పరిచయం జరిగింది. చైర్మన్ గారితో కూడా ఆటోమేటిక్గా నాకు బాగా ఎక్కువగా చక్కగా మాట్లాడగలిగే స్టోరీల గురించి మాట్లాడడం కానీ, లేకపోతే పర్సనల్గా కూడా నాకు బాగా తెలుసు ఆయన. సో టీవీ వచ్చినప్పుడు, టీవీ పెట్టాలనుకున్నప్పుడు నన్ను కబురు చేశారు ఫస్ట్. ఆ తర్వాత నన్ను అప్పుడు అందరూ 13 ఎపిసోడ్సే చేశాం మేము. ఆ చేసేటప్పుడు కూడా మేము ముఖ్యంగా ఏంటంటే రామోజీరావు గారి గురించి చెప్పాలంటే ఆయనకి కొన్ని చాలా డిసిప్లిన్ పర్సన్ ఆయన. ఆ డిసిప్లిన్లోనే అందరూ నడవాలి అన్నట్టుగా వెళ్ళాలి, ఆ టైం ప్రకారం చేయడం కానీ వ్యక్తిగతంగా కాకుండా ఒక ఆయన కొన్ని ఆశయాలు, ఆశలు కొన్ని కొన్ని అంటే ఒక సినిమాని కానీ సినిమా తీసేటప్పుడు ఆయన అదే చెప్పేవాడు, ఎక్కడ కూడా ఒక బ్యాడ్ కంటెంట్ కానీ, ఒక బ్యాడ్ ఒక వ్యక్తిత్వం గురించి మాట్లాడడం కానీ, లేకపోతే ఆయనకి కొంచెం బ్యాడ్ వర్డ్స్ మాట్లాడడం, యూజ్ చేయడం కానీ అటువంటి నచ్చవు ఆయనకి. చక్కగా అందరూ కుటుంబం అంతా చూసేటప్పుడు అలాంటి అవసరం మనకి అన్నట్టుగా చెప్పేవాడు అనమాట ఆయన. అది మేము ఎప్పుడు కూడా మేము గుర్తుపెట్టుకుంటాం. సో కథ తయారు చేసేటప్పుడు కూడా, స్టోరీలు తయారు చేసేటప్పుడు ఎక్కడ కూడా అలాంటి పాత్రలు ఆ రకమైన ఇది రాకుండా ఆయన ఆశయాలకు అనుగుణంగా తీయడానికే ప్రయత్నిస్తాం ఎక్కువగా. ఒక గౌరవంగా ఉండే ఛానల్ లాగా ఉండడానికి కారణం ఏంటంటే ఆయన్ని గుర్తుపెట్టుకునే ప్రతి ఒక్కళ్ళు దాన్ని ఫాలో అవుతారు. అందుకే ఒక ఫ్యామిలీ సీరియల్ లాగా, ఒక గౌరవమైన సీరియల్ లాగా, ఒక అదే ఆ ఛానల్ లాగా ఉంటుంది అనమాట అది.
సో మీరంతా జాగ్రత్తగా, ఎంతో ఇష్టంగా, ఎంతో అంటే ఏళ్ళు ఎక్కడెక్కడికో మీరు ఇందాక అన్నారు వేరే ఎవరు ఏ టీం వెళ్ళలేని ప్లేసెస్ కూడా మేము వెళ్ళి షూట్ చేసామని. సో ఆ కష్టానికి ఈరోజు ప్రతిఫలం దక్కింది అనుకుంటున్నారు. ఎందుకంటే ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఒక సీరియల్కి స్థానం దక్కడం, ఇన్నేళ్ల పాటు దిగ్విజయంగా నడవడం అనేది చాలా గొప్ప విషయం. మీకు ఎలా అనిపిస్తుంది?
నిజంగా చాలా సంతోషంగా ఉంది. మేము పడిన కష్టానికి ఆ 11 సంవత్సరాలు మేము ఒకే కథ మీద ఒకే కాన్సన్ట్రేట్ చేస్తూ, నేను డైరెక్టర్గా నేను చేయడం కానీ, ప్రొడ్యూసర్గా శ్యాంప్రసాద్ రెడ్డి గారు తీయడం కానీ, ఛానల్ వాళ్ళు ఇచ్చిన సపోర్టుతో అందరం కష్టపడి తీసాం. నిజంగానే వానికి ఇలాంటి గుర్తింపు రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఒకే ఒక కొరత ఏంటంటే నాకు ఈ అవార్డుని చైర్మన్ గారు రామోజీరావు గారి చేతుల మీదుగా తీసుకోకపోవడం, అప్పటికే ఆయన మన మధ్య లేకపోవడం అనేది కూడా నాకు చాలా ఒక రకమైన కొరత అది.
Thank you sir, thank you so much.
Okay, thank you.
So ఇది మనసు మమత సీరియల్ గురించి కావచ్చు, అదేవిధంగా ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్కి సంబంధించి ఎలా అనుకుంటున్నారు అనే విషయాల గురించి అనిల్ కుమార్ గారు చెప్పినటువంటి విశేషాలు. కెమెరా పర్సన్ దేవేందర్తో రమ్య, ETV news, Hyderabad.